హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ మనము మామిడి పండుతో మామిడి తాండ్ర చేయబోతున్నాము. ఈ మామిడి తాండ్రని మనము సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎలా చేయాలో ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ నేను రెండు మామిడి పళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి మామిడి పండ్లని. తొక్కేమీ రాకుండా ఓన్లీ గుజ్జు మాత్రమే తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. గడ్డలేమీ లేకుండా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులోకి ఈ గుజ్జుని వేసేసుకుంటున్నాను. కొన్ని మామిడి పండ్లు స్వీట్ తక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనము ఇక్కడ చక్కెరని యాడ్ చేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ప్యాన్ అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనము స్వీట్ కోసం చక్కెర అయినా వాడచ్చు, లేదా బెల్లమైనా వాడచ్చు. నేను ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు ఇక్కడ బెల్లాన్ని వేసుకుంటున్నాను. పొడి పొడిగా చేసుకొని బెల్లాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా గడ్డలేమీ లేకుండా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక ప్లేట్ మీద వేసుకొని చెక్ చేసుకోవాలి. మనకి ఇది కిందకి జారుతుంది కదా, ఇది ఇంకా కొంచెం ఉడకాలని అర్థము. ఇంకొంచెంసేపు ఉడికిద్దాము. మామిడి పండుని ఇలా ఉడికించకుండా కూడా చేసుకోవచ్చు. రెండు రకాలుగా ఈ మామిడి తాండ్రని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది మనకి రెడీ అయిపోయింది. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని అందులోకి ఈ మామిడి పండు జ్యూస్ని వేసేసుకుందాము. ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, లేదా ఎండలో అయినా పెట్టేసుకోవచ్చు. ఒక రోజుకైతే రెడీ అయిపోతుంది ఇది మనకి. నేను ఇక్కడ ఒక రోజు మొత్తం ఎండలో పెట్టాను. ఇది మనకి రెడీ అయిపోయింది. ఇలా చివర్లో చాక్తో లూజ్ చేసుకొని తీసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వస్తుందో. వీటిని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి.